Welcome to my channel Hello Madanapalle. ఇక మనం ముందుగా రైతు సోదరులందరికీ ముందుగా నమస్తేనా. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదకొండవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ అయితే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ముందుగా అనంతపురం స్టాక్ చూసుకుంటే ఒక లక్ష అరవై వేల నుంచి ఒక లక్ష ఎనభై వేల లోపల అయితే స్టాక్ వచ్చింది. నిన్నటికంటే దిగుమతి అయితే తగ్గింది ఈరోజు స్టాకు. ఇంచుమించుగా ఒక లక్ష డెబ్బై వేల వరకు అయితే స్టాక్ వచ్చింది. ఇక ధరలు చూసుకుంటే ఇంకా అయితే యాక్షన్ కొనసాగుతూ ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే మూడు వందల అరవై మూడు వందల డెబ్బై రూపాయలు టాప్ రేట్లున యాభై రూపాయల నుంచి మూడు వందల అరవై రూపాయల వరకు అయితే కాయలు ఉన్నాయి. మూడు అరవై మూడు డెబ్బై టాప్ రేట్లు. యావరేజ్ మార్కెట్ క్వాలిటీలు ఉంటే రెండు వందల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు అయితే మంచి క్వాలిటీలు ఎక్కువ ఐటాలు పడుతున్నాయి. ఐటాలు రెండు వందల నుంచి మూడు వందల ఇరవై రూపాయల వరకు ఎక్కువ నా యావరేజ్ ఐటాలు ఎక్కువ పడుతున్నాయి. ఇంకా యాభై అరవై డెబ్బై ఎనభై ఇవన్నీ పొడికాయలు జ్యూస్ కాయలు ఇవి ఉంటాయినా. ఇంకా ఏమైనా మంచి క్వాలిటీలు ఉంటే అక్కడక్కడ మూడు ముప్పై మూడు నలభై మూడు యాభై మూడు అరవై మూడు డెబ్బై అట్లా టాప్ రేట్లు అయితే పడుతున్నాయినా. ఎక్కువ రెండు వందల నుంచి మూడు ఇరవై రూపాయల వరకు అయితే ఇప్పటి వరకు పడ్డాయి. ఏమైనా నెక్స్ట్ వీడియోలో ఏమైనా పెరిగితే నెక్స్ట్ వీడియో అప్లోడ్ చేస్తాను. ఈ వీడియో మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.